నమస్తే, this is Radhakrishna. Welcome to R K The Journalist. Yeah ప్రస్తుతం ఏపీ విషయానికి చూసుకుంటే కనుక సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు ఒక పెద్ద ఆరోపణ చేశారు. పెద్ద అభాండమే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సర్కార్ మీద వేసినటువంటి సందర్భం మనం ఇప్పుడు అందరికీ తెలిసినటువంటి విషయం. శ్రీవారి లడ్డూలో కల్తీ, అది కూడా జంతువుల నూనె వాడారంటూ ఆయన చేసినటువంటి ఆరోపణలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా తిరుమల పవిత్రతని, అలాగే తిరుమల లడ్డూకున్నటువంటి విశిష్టతని దెబ్బతీసే విధంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారంటూ కూడా ఇవాళ ముఖ్యమంత్రి వై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అలాగే ఆ పార్టీ గతంలో ఏదైతే ఉందో ఆ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు ఈరోజు ఉవ్వెత్తున ఎగసిపడినటువంటి సందర్భం. చంద్రబాబు ఏదైతే జగన్ సర్కార్ మీద ఆపాదించారో ఈ ఆరోపణని ఇప్పుడు వాటిని తిప్పికొట్టారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు tirumala laddu విషయంలో కావచ్చు, తిరుమల శ్రీవారి ఆ ఆలయానికి సంబంధించి కావచ్చు, శ్రీవారి యొక్క పవిత్రతని భంగపరిచే విషయంలో ఆయన ఈ పాపానికి పూనుకున్నారు. ఖచ్చితంగా ఈ పాప పరిహారానికి ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి పార్టీ శ్రేణులకి ఒక సూచన ఇచ్చినటువంటి సందర్భం. ఏంటి ఆ సూచన? ఈ నెల ఇరవై ఎనిమిదిన శనివారం రోజున ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆలయాల్ని శుద్ధి చేసే కార్యక్రమాలు మీరు చేపట్టాలి. అదే రోజు నేను కూడా తిరుమలకు వెళ్తున్నా. ఎందుకంటే తిరుమలకు వెళ్ళారా, భార్యతో వెళ్ళారా మీరు ఏనాడైనా పట్టు వస్త్రాలు సమ పట్టు వస్త్రాలు సమర్పించిన సమయంలో మీ భార్య భారతి ఎక్కడున్నారు అంటూనే, మరోవైపు టీటీడీ మాజీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి సతీమణి పైన కూడా చంద్రబాబు సర్కార్ ఆరోపణలను గుప్పించినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అవి ఆరోపణలా ఆరోపణ నిజంగా గనక ఎవరైనా మాట్లాడితే ప్రస్తుతానికి అది ఆరోపణ అవుద్ది. నిజ నిజాలు తేలా తేలిన తర్వాత అవి వాస్తవాల రూపంలోకి వచ్చిన తర్వాత అవి నిజాలుగా మారబడతాయి. సో ఈ క్రమంలో ఏదైతే చంద్రబాబు ఈ ఆరోపణ చేశారో ఈ ఆరోపణకు సంబంధించి ఖచ్చితంగా ఆయన ఒక విచారణ కమిటీ హుటాహుటిని వేసినటువంటి సందర్భం. త్రిపాఠి, ఆ Guntur range something Guntur range I P S కేటగిరీలో ఉన్నటువంటి ఆయన త్రిపాఠి ఈ సిట్కి సంబంధించి విచారణ అధికారిగా ఆయన నేతృత్వం వహించబోతున్నారు. సో మరోవైపు విశాఖకు సంబంధించిన ఒక పోలీస్ ఆఫీసర్ని, అలాగే కడపకు సంబంధించిన ఒక పోలీస్ ఆఫీసర్ని ఇద్దరు సభ్యులుగా పెట్టి ఒక సిట్ అనే విచారణ వేయడం జరిగింది. కాకుంటే ఇది చంద్రబాబు ఆధ్వర్యంలో నడిచి వేసుకునే సిట్ ద్వారా ఈ నిజ నిజాలు నిగ్గు తేలవు. ఖచ్చితంగా ఆయన చేసినటువంటి మాపై ప్రధానంగా ఆరోపణలు గుప్పించినటువంటి శ్రీవారి లడ్డూ విషయంలో ఈ కల్తీ ఏదైతే జంతువుల నూనె వాడారన్న కల్తీ విషయంలో ఖచ్చితంగా సిబిఐ విచారణ చేపట్టాలని ఇటు ఏపీసీసీ చీఫ్గా ఉన్నటువంటి షర్మిల ఒకవైపు డిమాండ్ చేస్తుంటే, మరోవైపు వైఎస్ఆర్సీపీ నుంచి సుప్రీంకోర్టు నేతృత్వంలో ఆ సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో ఒక కమిటీ వేసి, అలాగే ఫుడ్ సేఫ్టీ ఏదైతే భారత ఆహార ప్రమాణ సంస్థ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఫుడ్ సేఫ్టీ అధికారులను కూడా ఇందులో జోడించి ఖచ్చితంగా ఒక విచారణ చేపట్టాలని ఇటు వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది. సో ఈ క్రమంలో ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డి ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ తరపున ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి చేత ఆల్రెడీ పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కూడా చెప్తున్నారు, మేము హైకోర్టును ఆశ్రయించే వాళ్ళం, కానీ ఇది ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువుల మనోభావాలను దృష్టిలో పెట్టుకున్నటువంటి అంశం కాబట్టి సాక్షాత్తు మేము దేశ అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. చంద్రబాబు మాపై ఆరోపణలు గుప్పించారు, మేము ఖచ్చితంగా నిజ నిజాలు నిగ్గు తేలాల్సిందని పట్టుబడుతున్నటువంటి ఈ సమయాన్న మేము సుప్రీంకోర్టులోనే దీన్ని తేల్చుకుంటామంటూ కూడా ఇటు వైఎస్ఆర్సీపీ నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో చూసుకుంటే కనుక సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తూనే ఆ వేసినటువంటి సందర్భంలో పొన్నవోలు ఒక కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు కూడా కొన్ని దుమారం రేగుతున్నాయి. ఏంటి ఆ వ్యాఖ్యలు? పంది కొవ్వు వాడారని మీరు చెబుతున్నారు కదా, పంది కొవ్వు నాలుగు వందల యాభై రూపాయలు కిలో నుంచి పద్నాలుగు వందల రూపాయల వరకు ఉంది. అటువంటిది శ్రీవారి లడ్డూలో కలిపే నెయ్యి మూడు వందల ఇరవై మూడు వందల యాభై రూపాయలు ఉంటే ఈ పంది కొవ్వును వాడి ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తారు, వేస్ట్ చేసుకుని ఉండుంటారు? మీరు చెప్తున్నటువంటి ఆరోపణలే నిజమైతే కనుక ఎక్కడైనా ఇత్తడిలో బంగారం కలుపుతారా? మెయిన్ మీకు సెన్స్ ఉందంటూ కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ తరపున ఉన్నటువంటి లాయర్ ఆయన ఆయన చెప్ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన అనంతరం ఆయన వ్యాఖ్యలు ఆ విధంగా ఉన్నాయి. సో ఇదంతా పక్కన పెడితే యాక్చువల్గా జూలై ఇరవై మూడున టీటీడీ ఈఓగా శ్యామలరావు ఇది ఒక జరిగింది, జంతువుల నూనె వాడారంటూ కూడా ఆయన ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో జూలై ఇరవై మూడు అంటే జూన్ నాలుగున ఫలితాలు రావడం, ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు సర్కార్కి ఈ జూలై ఇరవై మూడుని ఇచ్చినటువంటి ఏదైతే టీటీడీ ఈఓగా శ్యామలరావు చేసినటువంటి ప్రకటన ఏదైతే ఉందో చంద్రబాబుకి అది గుర్తులేదా? ఆ రోజు పరిపాలన ఉన్నది మీరే కదా అంటూ కూడా మరోవైపు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడో జరిగితే కరెక్ట్గా మీరు వంద రోజు పాలనని పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఇష్యూని లేవనెత్తడం దేనికి సంకేతం? మీరు వంద రోజుల పాలనని నిజంగా ఒక విధ్వంసకర పాలనగా చేశారు కాబట్టి దాని నుంచి ప్రజలను డైవర్ట్ చేసే ఉద్దేశంతోనే ఈ శ్రీవారి లడ్డు విషయంలో తమపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా ఇటు వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తోంది. మరోవైపు ఏదైతే ఇంకా విచిత్రం ఏమిటంటే వై షర్మిల, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సిస్టర్ షర్మిల, ప్రస్తుతం ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు షర్మిల. ఆవిడ వ్యాఖ్యలు కూడా చూసుకుంటే ఏదైతే ఆరోపణలు గుప్పించారో చంద్రబాబు ఆ ఖచ్చితంగా నిజ నిజాలు నిగ్గు తేల్చాలంటుంది ఆవిడ, డిమాండ్ చేస్తుంది ఆ మేరకి. మరోవైపు గతంలో జగన్ పాలనలో దేవాలయాలు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ భ్రష్టు పట్టించారంటూ తనన్న జగన్మోహన్ రెడ్డి పైనే విమర్శల దాడి ఎక్కుపెట్టడం చూస్తుంటే ఇది ఖచ్చితంగా మరోవైపు ఓట్ బ్యాంక్ రాజకీయాలుగా కనిపిస్తోంది. నేను కొంతమంది రాజకీయవేత్తల్ని, ప్రముఖుల్ని నేను ఇదే అంశం మీద అడిగితే ఇది ఖచ్చితంగా ఏదైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నలభై శాతం ఓట్ ఓట్ షేర్ అయితే ఉందో ఖచ్చితంగా ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల ఆ వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంక్ని ఇటువంటి క్రమంలో లాక్కునే ప్రయత్నం చేస్తుంది. సో ఈ క్రమంలో ఆవిడ వ్యాఖ్యలు కూడా అవి అద్దం పడుతున్నాయంటూ కూడా చాలామంది చెప్పుకొచ్చారు. సో ఇది ఒక రాజకీయ రంగు పులుముకుంది, మరోవైపు మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉందనంటే కనుక ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరోవైపు బీజేపీ స్టాండ్ ఏమిటి ఇందులో? ఆల్రెడీ కేంద్రం కూడా ఆల్రెడీ ఏదైతే ఏఆర్ నెయ్యి సప్లై చేయబడిందో దీనికి సంబంధించి ఏఆర్ నెయ్యికి సంబంధించి ఆల్రెడీ షోకాజ్ నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. సో వాటెవర్ ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇక ప్రాయశ్చిత్త దీక్ష అంటూ డిప్యూటీ సీఎం సాక్షాత్తు పవన్ కళ్యాణ్ పదకొండు రోజుల దీక్ష చేపట్టడం, యాక్చువల్గా ఎన్నికల్లో గెలిచిన అనంతరం ఆయన వారాహి దీక్ష చేపట్టడం మనం చూసాం. సో నాకు అన్ని మతాలు ఒక్కటే అన్నటువంటి ఆయన ఈరోజు హిందువుల ధర్మం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఆయన కాషాయ ధారణ, వస్త్రధారణ ధరించి ఆయన పదకొండు రోజులు దీక్ష చేపట్టడానికి కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ తప్పుపడుతుంది. ఈరోజు జగన్తో పాటు మా పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు అంటే పేర్ని నాని, అంబటి రాంబాబు, కొడాలి నాని, అలాగే టీడీపీ రెబల్ అభ్యర్థిగా ఉండి మొన్న ఈ మధ్యన వైఎస్ఆర్సీపీలోకి వచ్చి వై వైఎస్ఆర్సీపీ గన్నవరం అభ్యర్థిగా ఓడిపోయినటువంటి వల్లభనేని వంశీ కూడా ఈరోజు పవన్ ఉద్దేశించి విమర్శలు ఎక్కుపెడుతున్నటువంటి సందర్భం అయితే చూస్తున్నాం. హిందువుల సమా హిందూ ధర్మ పరిరక్షణ అంటూ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నటువంటి నువ్వు ఏనాడైనా గుండు కొట్టించుకున్నావా పవన్ కళ్యాణ్ అంటూ కూడా వారందరూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాదు ఇటు చంద్రబాబును కూడా తండ్రి చనిపోతే కనీసం గుండు కొట్టించుకోలేనటువంటి నువ్వు హిందూ ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మం గురించి మాట్లాడతావంటూ కూడా సాక్షాత్తు మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రశ్నించడం కూడా వివాదాన్ని మరింతగా రాజేసింది. సో ఇవన్నీ రాజకీయ కోణంలో ఇలా జరుగుతున్నటువంటి పరిస్థితులు. పవన్ కళ్యాణ్ అయితే మరీ వీళ్ళు చేసే వ్యాఖ్యలు మరీ దారుణంగా ఉన్నాయి. ఎందుకనంటే పంతం నానాజీ, కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పంతం నానాజీ అక్కడ దళిత ప్రొఫెసర్పై దాడి చేసినటువంటి దాడి చేసినటువంటి సంఘటన కాకినాడ వేదికగా జరిగింది. అటువంటి విషయాలపై మీరు ఎందుకు ఇటువంటి దీక్షలు, అటువంటి అంశాలపై మీకు ఎందుకు ఈ దీక్షలు గుర్తురావు? మరొక వైపు ఈ జానీ మాస్టర్కి సంబంధించి ఏదైతే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై జానీ మాస్టర్ రేప్ చేశారో, ఆయన ఇప్పుడు ఏదైతే చంచల్ చంచల్గూడ జైల్లో ఉన్నారో, ఇటువంటి మీ సహచర పార్టీ వ్యక్తులు ఈ విధంగా చేస్తుంటే ఎందుకు మీరు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం లేదు? కేవలం మీరు ఉన్న పలంగా శ్రీవారి లడ్డు విషయంలో ధర్మ పరిరక్షణ అంటూ కూడా, సనాతన ధర్మం అంటూ కూడా మీరు చెప్తుంటారా? మీరు ఎవరు? ఇంకొక విషయం కొడాలి నాని విమర్శించిన అంశం ఏమిటంటే, ఎప్పుడో ఒకసారి పరిటాల రవి గుండు కొట్టించినట్టు గుర్తు, అప్పటి వరకు పవన్ కళ్యాణ్ గుండు కొట్టించుకోలేకుండా నేను ఎన్నడూ చూడలేదు. కనీసం తల్లిద తండ్రి చనిపోతేనే ఏనాడు గుండు కొట్టించుకోలేనటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు సనాతన ధర్మం అంటూ, హిందూ ధర్మ పరిరక్షణ అంటూ కూడా మాట్లాడడం అనేది ఆయన మాట్లాడడం నిజంగా ఇప్పుడు పవన్ నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తాయో, జనసేన పార్టీకి సంబంధించి ఎటువంటి యాక్షన్స్ వస్తాయో చూడాలి మరి. సో ఇది ఓవరాల్గా చెప్పాలంటే చాన్నాళ్ళకి ఇంకా అయిపోతుంది, ఇది జగన్పై ఖచ్చితంగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని కొందరు అంటుంటే, లేదు ఇందులో వాస్తవాలు ఉండబట్టే ఆల్రెడీ సీఎం హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు ఆయన ఆల్రెడీ చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆ వ్యక్తి, ఎందుకంటే తిరుమల శ్రీవారి సన్నిధానానికి సంబంధించి ఆయనకి మొత్తం పూర్తిగా తెలుసు, ఏ రకరకాలుగా అంటూ ఉన్నారు. సో ఆయన చంద్రబాబు ఎందుకు చేస్తారు ఇటువంటి ఆరోపణ, ఆరోపణ కాదు ఇది వాస్తవాలంటూ కూడా ఇటు అధికార పార్టీ నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది రాజకీయంగా ఒకవైపు అయితే కనుక, సినిమా పరంగా ఇటు సహనటుడు ప్రకాష్ రాజ్ అలాగే హీరో కార్తీక్ మీద కూడా పవన్ కళ్యాణ్ ఈ ఏదైతే ధర్మ పరిరక్షణ ఆ ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో చేసినటువంటి సందర్భంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ సంప్రోక్షణ కోసం ఆయన శుద్ధి కార్యక్రమాలు చేస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా ఆల్రెడీ పవన్ ఆల్రెడీ తొలుత మాట్లాడారు, దీనికోసం ఖచ్చితంగా యావత్ హిందూ సమాజం కలిసి రావాలి, ముందుండి పోరాడాలి, ప్రతి భక్తుడు కూడా ఆలయాలను పరిరక్షించుకోవాలన్న పిలుపుతో ఆల్రెడీ మొన్నటి మొన్న ప్రకాష్ రాజ్ ఇచ్చినటువంటి ట్వీట్ కూడా మనం చూసాం. ఇప్పటికే బీజేపీ లేవనెత్తుతున్నటువంటి మత విద్వేషాలు సరిపోలేదా మనకి, ఇంకా మీరు ఎందుకు ఇలా రెచ్చగొడుతున్నారు పవన్ అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. సో ఆ ప్రశ్నకి విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ వేదికగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నటువంటి సందర్భాన ఆయన ప్రకాష్ రాజ్పై విరుచుకుపడ్డారు. నేను మాట్లాడితే నీకు తప్పే ఉంది, అసలు నీకు సంబంధం ఏంటి తిరుమల లడ్డు కోసం? ఎందుకంటే క్యాస్ట్ ఈక్వేషన్స్లో భాగంగా what ever ఇదంతా పక్కన పెడితే బీజేపీకి బీజేపీ నుంచి ఇప్పుడు కూడా ప్రధానంగా వ్యతిరేకిస్తూ ఉంటారు ప్రకాష్ రాజ్. సో ఈ క్రమంలో ఆయన స్టాండ్స్ ఆయనకున్నాయి. కొన్ని కులాలు ఆయన వాటెవర్ కర్ణాటకకు చెందినటువంటి ప్రకాష్ రాజ్ తమిళనాడు తమిళనాడులో ఒక ప్రముఖ నటుడు, తెలుగులో కూడా ప్రముఖ నటుడిగా మనం చూసాం. అటువంటి యాక్చువల్గా ఇక్కడ విషయం ఏంటంటే ఆయన మొన్నటికి మొన్న మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎన్నికలకు సంబంధించి ఆయన ప్యానెల్, ప్రకాష్ రాజ్ ప్యానెల్ ఇక్కడ పోటీ చేస్తే ప్రధానంగా మెగాస్టార్ ఇంటి నుంచి ఒక ప్రధానమైనటువంటి అండదండలు ఉన్నాయి ఆ రోజు. కానీ అనూహ్యంగా ఆ మంచు విష్ణు ప్యానెల్ గెలవడం అనేది మనం చూసాం. సో ఇటువంటి మద్దతు ఇచ్చిన కుటుంబం నుంచి పవన్ కళ్యాణ్ మాట్లాడితే కనీసం ఒక గౌరవంగా ఆయన సైలెంట్గా ఉండాల్సినటువంటి సందర్భం లేకుండా పవన్నే నేరుగా ప్రశ్నించడం ఆయనకి మరింత చిరుకొచ్చినట్లుగా మనకు అనిపించక మానదు. మరొక వైపు చూసుకుంటే కనుక ఆయన నిజంగా ప్రకాష్ రాజ్ మాటల మీద విజయవాడ వేదికగా పవన్ కళ్యాణ్ మాటలైతే చాలా ఫైర్ అయిపోయారు. నీకేం సంబంధం ప్రకాష్ రాజ్, tirumala laddu కోసం నీకు మాట్లాడడానికి నువ్వు తగవు, ఈ సనాతన ధర్మం గురించి నువ్వు నీకేం తెలుసని నీకు అసలు నీకు అసలు ఏంటి సంబంధం అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మరొక వైపు హీరో కార్తీ సత్యం సుందరం హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుండగా అక్కడ ఒక యాంకర్ అడిగింది మన హీరో కార్తీని, లడ్డూ కావాలా నాయనా అని హీరో హీరో కార్తీని యాంకర్ అడగ్గా మన సదరు హీరో కార్తీ దాన్ని ఒక సెటైరికల్గా అంటే వెంటనే జోవియల్గా మాట్లాడేశారు. అమ్మో మీరు లడ్డూ లాంటి పదాలు ఇప్పుడు వాడొద్దండి, ఇప్పుడంతా చాలా సెన్సిటివ్ ఇష్యూ అంటూ కూడా ఆయన నవ్వుతూ చెప్పడాన్ని కూడా సోషల్ మీడియా వేదికగా హీరో కార్తీ సెటైర్లు వేశాడు శ్రీవారి లడ్డు మీద అనే అంశం సోషల్ మీడియా వేదికగా వెళ్ళడం, ఇది డైరెక్ట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వద్దకు చేరడం, ప్రకాష్ రాజ్ని తిడుతూనే హీరో కార్తీక్ కూడా హిందూ ధర్మాన్ని మీరు గౌరవించండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ధర్మాన్ని మీరు గౌరవించాలంటూ కూడా ఆ ప్రకాష్ రాజుకి క్లాస్ పీకుతూనే హీరో కార్తీక్ కూడా చిన్న స్వీట్ వార్న్ ఇచ్చినట్టుగా ఆల్రెడీ మంగళవారం విజయవాడ వేదికగా ఆయన మాటల్లో విన్నాం. హీరో కార్తీక్ కూడా సారీ సార్, మీరంటే నాకు చాలా గౌరవం ఉంది, నేను నా ఉద్దేశం అది కాదు, జస్ట్ యాంకర్ అడిగిన ప్రశ్నకు మాత్రమే నేను బదులిచ్చాను తప్ప శ్రీవారి లడ్డు అన్నా తిరుమల శ్రీవారు అన్నా నేను ప్రతి ఏటా ఇప్పుడు నాకు ప్రత్యేకమైనటువంటి విశ్వాసం, ఆ కలియుగ ప్రత్యక్ష దైవాన్ని నేనెందుకు అంటానంటూ కూడా హీరో కార్తీ తన ట్వీట్ ఇవ్వడం, మళ్ళీ దానికి ప్రత్యామ్నాయంగా రీట్వీట్ కూడా పవన్ కళ్యాణ్ పోస్ట్ చేయడం, ఎస్ మీ గురించి నాకు తెలుసు, మీరు అనుకుని అది అనుకున్నది మీ మనసులో ఉన్నది కాదు, జస్ట్ జోవియల్గా అన్నారనేది చాలా thank you so much, నా మాటలు మిమ్మల్ని బాధ కలిగించుకుంటే కనుక నన్ను కూడా క్షమించండి అన్నట్లుగా పవన్ కళ్యాణ్ చెప్పడం, మీ సత్యం శివ మీ సత్యం సుందరం సినిమా అఖండ విజయం సాధించాలని ఆ దేవదేవుడిని అలాగే కలియుగ ప్రత్యక్ష దైవాన్ని వెంకటేశ్వరుని కోరుకుంటున్నట్లుగా పవన్ కళ్యాణ్ రీట్వీట్ చేయడం అనేది నిన్నటికి నిన్న చూసాం. సో రాజకీయంగా, సినిమా పరంగా, మతాల పరంగా రాజుకున్నటువంటి శ్రీవారి లడ్డు మీద నిజంగా గనక ఇది గతంలో ఎక్కువగా ఎవరు సప్లై చేశారనే విషయం అనేది మనకి ఇక్కడ ప్రస్ఫుటంగా మనం ప్రధానంగా చర్చించుకోవాల్సిన అంశం. తిరుమల శ్రీవారి లడ్డు ఎక్కువ ఏళ్ళు దశాబ్దాలుగా నందిని డైరీ నుంచి వచ్చేది, సదరు నందిని సంస్థ నుంచి వచ్చేది. ఇప్పుడు వీళ్ళు ప్రధానంగా చంద్రబాబు ఆరోపణలు లేవనెత్తుతూనే ఏఆర్ డైరీకి మీరు ఇవ్వాల్సిన పని ఏమిటి, నందిని డైరీ ఉంది కదా, నందిని సంస్థే కదా చేస్తోంది, తిరుమల పవిత్రతను కాపాడడంలో నందిని పాత్ర కూడా ఉంది కదా అంటూ కూడా నందిని సంస్థను కూడా పొగిడారు. మీరు ఎందుకు నందిని సంస్థకి ఇవ్వకుండా టెండర్లని తప్పుదారి పట్టించారు, ఏఆర్ డైరీకి ఇవ్వాల్సిన పని ఏంటంటూ కూడా ప్రశ్నలు గుప్పించారు చంద్రబాబు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి. కాకపోతే కాకపోతే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు ఇదే నందిని సంస్థని తిరుమలలో మూడేళ్ల పాటు అసలు రానివ్వకుండా చేశారనేటువంటి ఆరోపణలే కాదు, వాస్తవాలు కూడా. సో ఆ అంశాన్ని కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ నేతలు కూడా తిరిగి ప్రశ్నిస్తున్నారు. నందిని నెయ్యి కోసం మీరు ఇంతలా మాట్లాడుతున్నారే, రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఎందుకు మూడేళ్ల పాటు నందిని సంస్థని దూరం పెట్టారని కూడా అడుగుతున్నారు. మరొక వైపు వీళ్ళకి దొరికినటువంటి ప్రధాన ఆయువు పట్టు ఈరోజు ఇంకొకటి, ఢిల్లీకి సంబంధించి ఆల్ఫా డైరీ. గతంలో ఆ ఆల్ఫా డైరీకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సందర్భం అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఇక్కడ టెండర్ల ప్రక్రియ జరుగుతుందనేది మనం గుర్తించాల్సిన అంశం. తిరుమలలో తిరుమల శ్రీవారి ఆలయంలో తిరుమల శ్రీవారి లడ్డూలో కలిపే నెయ్యికి సంబంధించి ఎవ్రీ సిక్స్ మంత్స్కి టెండర్ల ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. సో ఈ క్రమంలో ఢిల్లీకి సంబంధించినటువంటి ఆల్ఫా డైరీ అనే సంస్థ కూడా జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టారు. సో ఆల్ఫా డైరీకి ఎందుకు కట్టబెట్టారంటూ కూడా చంద్రబాబు ఇటు నాటి జగన్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎక్కువగా కోట్ చేసినటువంటి, అంటే మొన్న సెప్టెంబర్ తొమ్మిది పది తారీఖుల్లో ఒక టెండర్ల ప్రక్రియ జరిగిందట. ఆ టెండర్ల ప్రక్రియలో తొంభై దాదాపు డెబ్బై శాతం ఆల్ఫా డైరీకి తిరుమల శ్రీవారి లడ్డూకు సంబంధించి నెయ్యి సప్లై చేయండి అని డెబ్బై శాతం మేర వాళ్ళకి ఇవ్వడం, అంటే సప్లై సంబంధించి డెబ్బై శాతం మేర సప్లై చేయమని వాళ్ళకి ఇవ్వడం, మిగతా ముప్పై శాతమే నందిని నెయ్యికి ఇచ్చారని చెప్పేసి చంద్రబాబు ప్రభుత్వం మీద ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అలాగే ఆ పార్టీ నేతలు, మాజీ మంత్రులు ఇప్పుడు విరుచుకుపడుతున్నారు. సో ఏదేమైనా సరే ఒక పక్క రాజకీయ పరంగా తిరుమల శ్రీవారి లడ్డు, మరోవైపు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగానే కాదు కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నటువంటి ఈ అంశం పైన మత విద్వేషాలు రెచ్చగొట్టేలా ఉన్నాయంటూ కూడా కొంతమంది వాదన. మరోవైపు సినిమా ఇండస్ట్రీలో నటుల మధ్య కొంచెం విద్వేషాలు రెచ్చగొట్టేలాగా కూడా, మరొక వైపు తిరుమల శ్రీవారి ధర్మ పరిరక్షణ కోసం ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిన్నటి వరకు తల్లి బైబిల్ పట్టుకుంటారు, భార్య అసలు తిరుమల ప్రసాదమే తినరామే, కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రం ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం తిరుమల బ్రహ్మోత్సవాల నిమిత్తం పట్టు వస్త్రాలు సమర్పించి మిగతా కార్యక్రమం అంతా టీటీడీ మా మాజీ చైర్మన్గా ఉన్న ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి చేతుల మీదుగానే కానిచ్చేశారనేటువంటి అభియోగాలు ఎదుర్కొన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నేను ఇరవై ఎనిమిదవ తారీఖున తిరుమలకు వస్తున్నా, అలాగే ఇరవై ఎనిమిదో తారీఖున పార్టీ శ్రేణులు చేయాల్సిన ఉద్దేశాలు ఉద్దేశం పార్టీ శ్రేణులు చేయాల్సిన ముఖ్య కార్యక్రమం ఏమిటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ ప్ర ప్రధానమైనటువంటి ఆలయాల్లో శుద్ధి కార్యక్రమాలు మీరు చేయండి. చంద్రబాబు చేయాల్సిన పాపం అంతా చేసేశారు. తిరుమల శ్రీవారిని ఎంతవరకు భ్రష్టు పట్టించాలో అంతవరకు చంద్రబాబు భ్రష్టు పట్టించారు. ఇప్పుడు మన వంతు మనం అతను చేసిన పాపానికి పరిహార ప్రక్షాళన చేయాల్సిన అవసరం మనకు ఉందంటూ కూడా పార్టీ శ్రేణులకు పిలుపునివ్వడం అనేది ఇప్పుడు సెన్సేషనల్ న్యూస్గా ఇవాళ మనం చెప్పక తప్పదు. సో ఇరవై ఎనిమిదిన జరిగే ఈ కార్యక్రమానికి సంబంధించి ఈరోజు ఇలా జరిగింది. సో చూద్దాం ఇంకా ముందు ముందు ఎటువంటి ఎలా ఉంటుందో. ఎందుకంటే సిట్ వేసి చేతులు దులిపేసుకున్నారు చంద్రబాబు అని ఇటు వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తోంది. నిజంగా గనక ఇంత ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగించినటువంటి ఆరోపణలు గుప్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ వేయించుకుని తన నిష్పక్షపాత బుద్ధిని తెలియచేయాల్సి ఉందనేటిది ఉంది అనే అనేటువంటిది ప్రముఖంగా వినిపిస్తున్నటువంటి మాట. చూద్దాం మరి ఇందులో వాస్తవాలు ఏమిటి, ఏం జరగబోతోంది ఏంటనేది. This is Radhakrishna signing off.